నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అవినీతి అధికారుల గుండెల్లో పరుగులు పెట్టిస్తున్న ఏసీపీ డిఎస్పీ రమేష్ పట్ల మణుగూరు పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో వరుస దాడులు నిర్వహించి పలు అవినీతికి పాల్పడుతున్న అధికారులను ముచ్చెమటలు పట్టిస్తున్న A C P deputy superintendent of police అయిన రమేష్ సమర్థవంతమైన పనితీరు పట్ల మణుగూరు పట్టణ ప్రజలు, రాజకీయ నాయకులు, పలు వ్యాపారస్తులు అభినందనలు తెలుపుతూ సంతోషిస్తున్నారు.
నేను వై రమేష్ అండి, డిఎస్పి ఏసీబీ ఖమ్మం. ఈరోజు మనం మణుగూరులో ఉన్నాం. మేము మణుగూరు పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఈరోజు మణుగూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారిని, ఆ, సతీష్ సిఐ గారిని, ఇంకొక మీడియేటర్ ఆ, గోపి అనే వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నాం. ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మణుగూరులో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షియల్ అయింది. కొంతమంది పుట్టమల్లారం ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాళ్ళు ప్లాట్ల రూపంలో అమ్మున్నారు గతంలో. ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్లో, ఆ ప్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురి మీద కేసు రిజిస్టర్ అయింది మణుగూరు పోలీస్ స్టేషన్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఆ ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది. కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఆ- ఆ ఎంక్రో ఆ ల్యాండ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు. సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు ఇరికిస్తామని చెప్పేసి మిమ్మల్ని కూడా ఇరికిస్తామని చెప్పేసి బెదిరించి వాళ్ళని నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. నాలుగు లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియేటర్ ఉన్నారు, అతని పేరు గోపి. ఆ, ఈ నాలుగు లక్షలు కూడా వాళ్ళ మోడ్ ఆఫ్ పేమెంట్ ఈ సిఐ గారికి సిఐ గారు వేరే వాళ్ళకి ఏదో మూడు లక్షల రూపాయలు బాకీ ఉన్నారట. మూడు లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రూపంలో చెల్లించండి, మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదొకటి చెప్పారు. నెక్స్ట్ మిగిలిన వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఇవ్వమన్నారు. ఆ, ఈరోజు సిఐ గారు ఏదో పని మీద బయటికి పోయినట్టు అఫీషియల్, కానీ మన గోపి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో సిఐ గారు నాకు ఇమ్మన్నారని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నారు. ఆ, ఇచ్చిన వెంటనే మీడియేటర్ సమక్షంలో అమౌంట్ని రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది, పింక్. సిఐ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నాం. ఇద్దరిని కాన్ఫ్రంటేషన్ చేశారు మీడియా మీడియేటర్ సమక్షంలో. ఇద్దరు కూడా కన్ఫెస్ చేశారు. ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతంచర్ల వెంకటేశ్వర్లు, వాళ్ళ అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆ ఫోర్ ల్యాక్స్లో ఒక లక్ష ఈరోజు అందరి మీడియా సమక్షంలో ఆ, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. పబ్లిక్ కానీ ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తాను. ఆ, కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధ లేదని చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. Toll free number one zero six four ఉంది. మరి కాల్ అటెండ్ అవుతాం మేము. ఇది ట్వంటీ ఫోర్ కోచంగా మీ ప్రాబ్లమ్ని మీ కుంటే కూడా ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది. ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడవసరం లేదు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది. ఎవరైనా ఏసీబీకి పిటిషన్ అవుతాయి. రీసెంట్గా కొత్తగూడెం త్రీ టౌన్లో కూడా కేసు ఇచ్చారంటే ఆ కేసు కూడా రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా నమోదైంది. దానికి సపోర్టివ్గా ఉంటుంది మీ పని అయ్యి కాబట్టి అందరు కానీ మీకు రిక్వెస్ట్ చేస్తాను.
ఏ section sir?
P C Act seven A and other section. ఆయన బేతంచెర్ల వెంకటేశ్వర షాప్ ఉందండి, గిన్నెలు కొట్టి వెంకటేశ్వర అంటున్నారు. ఆ, ఇవ్వంగానే వెంటనే ఆ, దీంట్లో ఇప్పుడు ఈ ఈ ఈయన పేరే పెడతానని చెప్పి బెదిరించి, ఈయన పేరు వీళ్ళ పేర్లు పెడతానని బెదిరించి ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేయడం జరిగింది.
ఇది ల్యాండ్ ఇష్యూ కాబట్టి ఇంకెవరైనా పాతదారులు.